మనకు మార్కెట్లో చాలా బుక్కులు దొరుకుతూ ఉంటాయి. నెల రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం ఎలా, నెల రోజుల్లో హిందీ నేర్చుకోవడం ఎలా, ఇటువంటి రకరకాల బుక్కులు చాలా దొరుకుతూ ఉంటాయి. ఈ నెల రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక్క రోజులో మేధావి అవ్వడం ఎలా, ఒక్క కథనంతో మేధావి అవ్వడం ఎలా, ఒక్క మీడియాతో ఒక్క వీడియోతో మేధావి అవ్వడం ఎలా, ఇలా అన్నింటికీ ఒకే సమాధానం దొరుకుతూ ఉంది. నువ్వు ఒక వీడియోతో మేధావి కావాలన్నా, ఒక కథనంతో మేధావి కావాలన్నా, ఒక్క రోజులో మేధావి కావాలన్నా, నువ్వు మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో మేధావి కావడం ఎలా, ఆంధ్రప్రదేశ్ అనేది ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఏడున్నా వాళ్ళ దృష్టిలో మేధావి కావడం ఎలా అనే ఒక షార్ట్ కట్కి చాలా మందికి కనిపిస్తున్న ఆన్సర్ ఏంటి అంటే జగన్ను తిట్టాలి. ఎందుకంటే ఇప్పుడు 11 సీట్లు వచ్చాయి కదా, దారుణంగా ఓడిపోయింది వాళ్ళ పార్టీ కదా, అందుకని చెప్పి ఇప్పుడు ఏం చేయాలి, జగన్ను తిట్టాలి. ఒక్కసారి తిట్టే నీకు మేధావి అని చెప్పి ముద్ర పడిపోతుందని చెప్పి చాలామంది భలే తాపత్రయపడుతూ ఉన్నారు, చాలామంది తహతహలాడుతూ ఉన్నారు. సీరియస్లీ అఫ్ కోర్స్ అటువైపు నుంచి అంటే ఇప్పుడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే సారు మొత్తం మీద అయితే తనను చాలా గొప్ప మనిషి అని చెప్పి అనుకోవాలని జగన్ గారు నా అంటే తిక్కలోడు, మెంటలోడు, తిక్కలోడు, మెంటలోడు, సైకోగాడు, ఇటువంటి పదాలు అంటే ఎదుటి వ్యక్తి మీద మనం హే మెంటలోడు, హే తిక్కలోడు అని చెప్పి ఇట్లా వాడామనుకో, అబ్బా మనం అంటే ఇప్పుడు చంద్రబాబు సార్ చాలా పెద్ద మనిషి అయిపోతారు, జగన్ హే ఏంది కాబట్టి ఆ తత్వం చంద్రబాబు నాయుడు గారిలో నా తత్వం ఈరోజు బయట కూడా పెట్టారు. మీరు చూసారా? ఆయన పేరు కూడా ప్రస్తావించాను, నేను పేరు కూడా ప్రస్తావించాను, నాకు చిన్నతనము అని, అంటే నేను చాలా తోపు అన్న ఫీలింగ్ జనానికి పంపించాలి అని. సరే, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, ఇంకొకరు ఎక్సో వైయో జెడ్ వీళ్ళే అని కాదు, ఎన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపులో ఉన్నట్లు కనిపించిన వాళ్ళు కూడా ఈ ముసుగులో ఎవడు చిల్లరైతే ఆ చిల్లర ఏరుకునే జర్నలిస్టుల ముసుగులో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మొదలెడితే చివరికి అట్లాంటి వాడు కూడా ఆ తిక్కలోడు ఇసుక ఎక్కువ, ఆ తిక్కలోని కాలంలో ఎక్కువ డబ్బులు అయిపోయింది, ఎక్కువ ఖర్చు అయిపోయింది, ఇప్పుడు కంఫర్ట్ ఉంది అంటే ఈ విధంగా ఇవి వీళ్ళ అబ్బ సొమ్మ, వీళ్ళ తాత సొమ్మ, ఆడి ఎదవ, ఇటువంటి పదాలు వాడుతూ ఉన్నారు. ఎన్ని రోజులు వాళ్ళు చిల్లరేస్తే ఏమన్నా ఏరుకున్న అటువంటి వీళ్ళు ఇక్కడ నుంచి మొదలెట్టి వీళ్ళే అని కాదండి బాబు. చివరికి తాజాగా కదిరి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నుంచి సిద్ధారెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే దాని మీద కూడా ఏంది ఇదే నా ప్రక్షాళన అంటే జగన్ ఇక మారవా, ఎవరిని పంపించాలి, వీళ్ళ దృష్టిలో ఏంటి, ఈ సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళ దృష్టిలో కొన్ని పేర్లు ఉంటాయి, 3-4 పేర్లు, వాళ్ళ మీద ఇమ్మీడియట్గా జగన్ రాజకీయంగా వేటేసేయాలి ఇమ్మీడియట్గా. ఫస్ట్ ఇమ్మీడియట్గా వాళ్ళ మీద వేటేసేస్తే వీళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే ఒక రాజకీయ పార్టీని ఆయన కనుక నడిపిండి అనుకోండి, అప్పుడు ఆయన పెద్దోడైపోతాడు, గొప్పోడైపోతాడు.
ఇప్పుడు కదిరి మాజీ ఎమ్మెల్యే మీద వేటేశారు, అదేనా ప్రక్షాళన అంటే? అంతేనా? ఇంకెవరి మీద వేయవా అంటే అంత రాత్రికి రాత్రి జరిగిపోవాలి. ఇంకా మారవా జగన్ అని చెప్పి ప్రక్షాళన అంటే ఇదేనా అని చెప్పి కొందరు కథనాలు, కొందరు వీడియో కథనాలు, కొందరు ఫేస్బుక్లో పోస్టులు. ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఉన్న సలహాదారులను పక్కన పెట్టేసి ఓ 1000 మంది సలహాదారులను పెట్టుకోవాలి. మా ఈ నెల రోజులు 1000 మంది మేధావులు బయటకు వచ్చింటారు. ఫేస్బుక్ల దగ్గర నుంచి, యూట్యూబ్ల దగ్గర నుంచి, పత్రికల ముసుగులో నుంచి, టీవీ ఛానళ్ళ ముసుగులో నుంచి 1000 మంది ఈజీగా బయటకు వచ్చింటారు. ఇంకా వాళ్ళని సలహాదారులుగా పెట్టుకొని ఈ 1000 మంది ఒకే లైన్ మీద నిలబడితే అప్పుడు జగన్ వాళ్ళ సలహాలు ఫాలో అవ్వాలి. ఈ 1000 మంది ఒకే లైన్ మీద అంటే ఇన్ని ఫలితాలు వచ్చి నెల రోజులు అయింది, ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్కి 4.5 సంవత్సరాలు రాజకీయం చేయాలి. కనీసం ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఎవరి నిర్ణయం ఏంటి, ఎవరి అడుగులు ఎటువైపు పడబోతున్నాయి, ఒక క్లారిటీ అయినా రాకుండా అప్పుడు అన్ని నిర్ణయాలు ఒకేసారి తీసేసుకుంటారా? వీళ్ళ అంటే ఏమంటారు, వీళ్ళు బయట నుంచి ఎంత తుత్తరైనా ఉండొచ్చు, ఆయన ఒక పార్టీ నడిపే అతను అంత తుత్తర తుత్తరగా నిర్ణయాలు తీసుకుని అమలు చేసుకుంటూ పోతారా? ఏదో ఏదో అదే అంటున్నాను కదా, ఎవరికైనా షార్ట్ కట్ తిట్టేయండి 4 బూతులు, మీరు మేధావి అయిపోతారు. Very short, very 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 short cut. మేధావి అవ్వాలి అంటే వెరీ సింపుల్ షార్ట్ కట్. జగన్ ను తిట్టండి, మీరు మేధావి అవ్వండి.